శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. కుంభరాశి. కార్యసిద్ధి ఉంది. మంచి ఫలితాలు ఉంటాయి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. మీ కారణంగా కొందరికి మేలు జరుగుతుంది. ఉద్యోగులకు పదోన్నతులు లభిస్తాయి. దశమ సూర్యయోగం వల్ల జీవితంలో ఓ మెట్టు పైకి వెళ్తారు. అధికార లాభం సూచితం. సూర్యబలం ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. లాభస్థానంలో 4 గ్రహాల సంచారం వల్ల ఆర్థిక పరిస్థితి గతం కంటే బాగా మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. రవి, కుజుడు, గురువు బలంగా ఉన్నందువల్ల వ్యక్తిగత ఉన్నతికి, యత్న కార్యసిద్ధికి అవకాశం ఉంది. కొత్త ఆలోచనలు, కొత్త ప్రయత్నాల వల్ల ఆశించిన ప్రయోజనాలు సమకూరుతాయి. శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అప్రయత్నంగా వివాహ సంబంధం కుదిరే సూచనలున్నాయి. పిల్లలకు సమయం అనుకూలంగా ఉంది. జీవిత భాగస్వామితో సామరస్యం పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అదనపు ఆదాయ ప్రయత్నాల్లో కొద్దిగా శ్రమ పెరుగుతుంది. ఎదురు చూస్తున్న శుభవార్తలు వింటారు. బుధగ్రహ శ్లోకాన్ని పఠించండి. శుభం భూయాత్.